హాయ్ అండి, welcome to Nani More channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో నా వీడియోని చూస్తూ చాలా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటి అంటే, అసలు నెల ఎండ్ అయిపోయి నెల స్టార్ట్ అవుతుంది అంటే ప్రతి ఒక్కరి గుండెల్లో రైలు పరిగెత్తడమే. ఎందుకు అంటే ఈ నెల ఎలా గడుస్తుంది అంటే మన వచ్చే జీతానికి మొత్తం ఇంటి సరుకులకు కానీ అన్నిటికీ కూడా మొత్తం అంతా అయిపోతూ ఉంది కదా. సో అదంతా కూడా ఎలా ఖర్చు పెట్టుకోవాలి, ఏమేమి తేవాలి అంతా కూడా ఒకదాని వెంట అన్నీ వచ్చేస్తాయి. నెల ఫస్ట్ వచ్చింది అంటే ఒక ఇంటి రెంట్ కానీ, పాల బిల్లు కానీ, కరెంటు బిల్లు కానీ, ఇంకా డిష్ బిల్లు కానీ, ఇంటి సరుకులు కానీ, ఇంకా పిల్లలంటే స్కూల్ ఫీజులు అంట, వాళ్ళు అంతా ఇంకా చెప్పనక్కర్లేదు కదా, ఎన్ని వస్తాయో కదా. మంత్ ఎండ్ అయ్యి మళ్ళీ అసలు మొదటి తారీఖు అనేది వద్దురా బాబో అనేసి అనిపించేస్తుంది కదా, ఆ విధంగా అయితే ఉంటుంది. సో మేము కూడా మాకొచ్చే శాలరీకి మాకొచ్చే ఇదికి మేమైతే ఒక 1.5 month 2 మంత్స్కి అయ్యేట్టుగా అయితే కొన్ని అయితే తీసేసుకుంటాము. అది ఒక్కసారిగా అంటే ప్రతిసారి వెళ్ళి తీసుకునేదానికన్నా కూడా ఒకసారిగా అయితే అంటే ఒక బడ్జెట్ ప్రకారం అన్నట్టుగా కొన్ని అయితే తీసి పెట్టేసుకుంటాం. అవి ఏమేమి తీసుకున్నాం ఏంటి అనేది ఈరోజు అయితే మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? సో ఇప్పుడు ఏంటి అనేది చూసేద్దాం. సో ఇక్కడ ఫస్ట్ వచ్చి నేనైతే పేస్ట్లు అయితే రెండు అయితే తీసుకున్నాం. ఇది వచ్చి నేను వాడతాను, ఇది వచ్చి మా సారు మా అబ్బాయి అయితే వాడతాడు, సెన్సోడైన్ అనమాట. సో ఇది, సో ఇవి వచ్చి ఇంకా కోల్గేట్ అయితే నేను యూస్ చేసే ఇదనమాట. ఇవి ఒక 4 తీసేసుకున్నాము. అదే చెప్పాను కదా, 1.5 month 2 మంత్స్కి అయ్యేట్టుగా తీసేసుకునేస్తాను. ఇంకా తర్వాత ఆయిల్ అయితే కోకోనట్ ఆయిల్వి ఒక 2 తీసేసుకున్నా. ఇంకా నెక్స్ట్ ఇంకా షాంపూ అయితే ఇక్కడ మాకు క్యాంటీన్కి సంబంధించింది అయితే తీసేసుకుంటాము. ఇక్కడ కార్డ్ అనేది మనకు రోజు అవైలబుల్ అయితే ఉండదు కదా, ప్రతి మంత్ మనకి ఎప్పుడైతే అవైలబుల్లో ఉంటుందో అప్పుడు మాత్రమే వెళ్ళి కావాల్సినవన్నీ కూడా ఒకసారిగా అయితే తీసేసుకుంటూ ఉంటాము. అట్లా మాకు కార్డ్ అనేది వచ్చింది, అందుకనేసి ఇంకా తీసేసుకున్నా. ఇవైతే ఇంకా అక్కడ లేవంట, అందుకనేసి ఒక్కటే అయితే తీసుకొని వచ్చారు. ఇంకా తర్వాత ఇంకా అక్కడే ఇంకా మాజా అయితే ఫ్రూటీ అయితే ఉండింది, మాజా కాదు ఫ్రూటీ అయితే ఉండింది. సో అదైతే ఒకటి తీసుకొచ్చారు. ఇంకా నెక్స్ట్ ఇవి ఒక 3 తీసుకొచ్చారు. ఇంకా మన అందానికి ఇవే ఎక్కువ చెప్పాలంటే. సో ఇవైతే ఇంకా ఇంతకు మించి అయితే ఇంకేమీ వాడను కూడా అసలు. ఇంక ఇదొక్కటే యూస్ చేస్తా, ఇది లేదు అంటే ఇంకా అసలు ఏమీ కూడా యూస్ చేయను. ఇదే నాకు ఎక్కువ చెప్పాలి అంటే, అది కూడా ఎక్కువనే <laughs> చెప్తున్నా. ఇంకొచ్చి సో ముంత మామిడి పప్పు, సో ఇదైతే ఒక ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు.
ఇంకా సర్ఫ్ ఎక్సెల్ ఇది వాష్ the liquid అయితే ఒకటి తీసుకున్నా. తర్వాత ఇవి కంఫర్ట్ వచ్చి ఒక 2 డిఫరెంట్వి అయితే ఒక 2 తీసుకువచ్చారు. ఇంకా హిట్ ప్రతి ఇంట్లోనే వంట రూమ్లో అయితే హిట్ అనేది కంపల్సరీగా ఉండాల్సిందే కదండి. సో హిట్ అయితే ఒకటి ఆల్రెడీ ఒకటి ఉంది, సో వాడుతున్నాము, అందుకనేసి ఇంకా ఒకటైతేనే తీసుకువచ్చారు. ఇంకా ఇవి చింతాలు వచ్చి ఏమి అంటే ఇవి అబ్బాయి యూస్ చేస్తారు, అందుకనేసి ఒక 3, 6, 5 సెట్లు తీసుకొచ్చారు. 6 సెట్లు అంటే ఒకటి వచ్చి ఓపెన్ చేసి పెట్టారు, అందుకనేసి ఇంకా ఇక్కడ వచ్చి ఒక 5 సెట్లు అయితే ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో అయితే 3 అయితే ఉంటాయి. ఇంకా అలాంటివి వచ్చి ఒక 5 అయితే తీసుకువచ్చేసాము. సో అది ఇంకా ఇవి వచ్చి బాబు వాడతారు. ఇంకా మాకొచ్చి అంటే సో ఇవన్నమాట, ఇవి ఓల్డ్ చింతాలు ఉన్నాయి కదా, సో అవి తీసుకున్నాం. ఇవి వచ్చి ఒక 15 తీసుకువచ్చేసారు, ఒక 15 వరకు అయితే తీసుకువచ్చారు. ఇంక ఇది తర్వాత ఇంకా మామూలుగా ఇంకా ఆడవాళ్ళకి మెయిన్ ఉండాల్సింది ఇవే కదండి. సో ఇదే కదా. సో ఇవి వచ్చి తీసుకున్నారు చాలా. అంటే ఇవి రెండు వచ్చి ప్యాకింగ్గా వస్తాయి కదా అవి అనమాట. ఇవి పెద్దవి 8 అయితే తీసుకొచ్చారు. ఇవి వచ్చి ఒక 8 అయితే తీసుకొచ్చారు. సో ఇవి 8, ఇంకా ఒక 2 వచ్చి అయితే ఇంకా చిన్నవిగా ఒక 2 అయితే తీసుకొచ్చారు. ఇంకా తర్వాత గ్రీన్ టీకి సంబంధించి అయితే ఒకటైతే తీసుకొచ్చారు. ఇది గ్రీన్ టీది. ఇంకా లిక్విడ్ మెయిన్, ఇంకా చెప్పాలంటే వంట రూమ్లో మనకి కావాల్సింది మెయిన్ ఏంటి అంటే వాష్కి కంపల్సరీగా పాత్రలు తోమడానికి లిక్విడ్ కదా. ఈ లిక్విడ్ది మెయిన్ ఏం చెప్తారంటే ఇంకా ఏంటి అప్పుడే అయిపోయిందా అనేసి అంటే అప్పుడే అయిపోయిందా అంటే ఏమని అర్థం అంటే ఏమన్నా ఖాళీగా ఉండే టైంలో అంతా ఇదన్నా తాగేస్తున్నారా ఏంటి, మొన్న తెచ్చాను అప్పుడే అయిపోయింది అని అంటారు. కానీ అటు తోమే వాళ్ళకే కదండి తెలుస్తుంది. సో లిక్విడ్లు 3 అయితే తీసుకున్నా. ఇంకా మెయిన్ టీకి సంబంధించింది తాజ్మహల్ అయితే ఒక 2 తీసుకున్నా. ఒక 2 తాజ్మహల్వి ఒక 2, ఇవి వచ్చి half KG packets, half KG packets ఒక 2 అయితే తీసుకొస్తున్నా. ఇంకా తర్వాత ఇవి రెడ్ లేబుల్ అది వచ్చి ఒకటి చిన్నదైతే ఒకటి తీసుకునేసిన. ఇంకా ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇంకా మెయిన్ ఎత్తు ఏంటి అంటే ఇంట్లో పిల్లలు ఉన్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళ కోసం అంటే ఒకటైతే ఉండాల్సిందే కదా. ఒక బ్యాగ్, ఇంకా ఒక బ్యాగ్ నిండా అయితే తన కోసమే అనమాట. మొత్తం అన్నీ కూడా తనకి ఏవేవో ప్యాకెట్లు అనేసి. ఇంకా ఇవి వచ్చి డార్క్ ఫ్యాంటసీ, సో ఇవైతే తీసుకొచ్చారు. సో డార్క్ ఫ్యాంటసీది ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నా. ఇంకా చాకోపాయ్ అయితే ఒకటి తీసుకున్నా. తర్వాత వచ్చి ఇవి వచ్చి మామూలుగా మనకు పచ్చెనగపప్పు ఉన్నాయి కదా, ఆ పచ్చెనగపప్పుని బాగా నానబెట్టి మామూలుగా ఇవి మనం చేస్తాం కదండి, ఏంటి ఉప్పు కారం వేసేసి బాయిల్ చేసేసి చేస్తాం కదా, సో అదనమాట. అవి ఇవి ఒక 2 ప్యాకెట్స్ అయితే అవైతే ఒక 2 ప్యాకెట్స్ తీసుకొచ్చేస్తారు. ఇంకా చాకోస్ బిస్కెట్స్ టైప్ అనమాట. గుడ్డే చాకో, దానిపైన చాక్లెట్వి ఉంటుంది. సో అది ఒక ప్యాకెట్. సో ఇంకా ఇవి కూడా తన కోసమే. ఇది కోకోనట్కి సంబంధించిన చాక్లెట్స్ది, చాలా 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 బాగుంటుంది ఇదైతే మాత్రం. నేను తను పోటీ పడి అయితే మాత్రం తినేస్తాము, అంత బాగుంటుంది ఇదైతే, చాలా బాగుంటాయి. ఇంకా ఇవి కూడా తనకి సంబంధించిన ప్యాకెట్సే. సో ఇది కూడా తనకి సంబంధించిందే. ఎన్ని ఉన్నాయో కదా మొత్తం అంతా కూడా అవే. ఇవి ఒక వచ్చి 2 తీసుకున్నాడు, తీసుకొచ్చే లోపలే ఆల్రెడీ తినేశారు. ఇంకా డైరీ మిల్క్వి 2 తీసుకొచ్చారు, ఒకటి నాకు ఒకటి తనకు. ఎందుకంటే ఇద్దరు గొడవ పడకూడదు అనేసి. మామూలుగా అయితే చాక్లెట్స్ కానీ లేదంటే ఇంకా స్వీట్స్ కానీ తెస్తే తనకి నాకు సపరేట్ సపరేట్గా తీసుకొచ్చేస్తారు. ఎందుకంటే తనైతే నాకు ఇవ్వడు, అందుకనేసి ఇవ్వడేమో అన్నట్టుగా అయితే 2 తీసుకొచ్చేసి నాకు తనకి సపరేట్గా తీసుకొచ్చారు. ఒక 2 అయితే తీసుకొచ్చారు. ఇంకా మెయిన్ ఇంకొకటి ఏమి అంటే క్రాక్ జాక్. క్రాక్ జాక్ అంటే నాకు చాలా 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 ఇష్టం. క్రాక్ అంటే సాల్ట్ బిస్కెట్ కదా, సో క్రీమ్ బిస్కెట్ తింటా, తర్వాత వచ్చి క్రాక్ జాక్ అనేది కొంచెం ఎక్కువ. అందుకే నాకు క్రాక్ పట్టిందా మీకు పిచ్చి పట్టిందా అనేసి అనుకోవచ్చేమో. లేదు, అంటే ఇవి సాల్ట్వి కాబట్టి చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. సో అందుకనేసి ఇవైతే యూస్ చేస్తాను నేనైతే. సో ఇవన్నమాట మా మంత్కి సరిపోయిన ఇవి. అంటే బాబుకి తినడానికి, తర్వాత వంట రూమ్లో లిక్విడ్ టైపు, తర్వాత వచ్చి మామూలుగా టీ కానీ అవి వాటి చేసుకోవడానికి అన్నట్టుగా అవి తీసుకొచ్చారు. ఇంకా మిగిలిన పప్పులు అవన్నీ కూడా డీమార్ట్ కానీ తర్వాత ఇంకా వేరే షాపుల్లో కానీ తీసుకొస్తాం. అది తర్వాత ఇంకొక వీడియోలో అయితే సెండ్ చేస్తాను. ఇంకా తర్వాత ఇంకా అక్కడే వచ్చి ఇంకా సాల్ట్ ప్యాకెట్స్ అవన్నీ ఉంటాయి. ఒక 3 అయితే అవి కూడా తీసుకున్నా. సో ఇక్కడి వరకు అయితే ఇవన్నమాట. సో చూసారు కదా, ఇది మా 1 month 1.5 మంత్కి సరిపోయే అన్నీ అయితే ఇవన్నమాట. సో ఇలా ఉంటుంది మా ప్రతి 1.5 మంత్కి 2 మంత్స్కి ఒకసారి అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇది ఇంత ఇదిగా ఉంటుంది, చూసారు కదా, ఇలా ఉంటుంది. మీకు కన్నా ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్, ఓకేనా? సో ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి చూసేద్దాం, ఓకేనా? సో చూసారు కదండి ఈ వీడియో అయితే. సో ప్రతి ఒక్కరికి అయితే నచ్చిందనే నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో కన్నా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ అయితే మీ ముందుకు వస్తాను. ఇంతవరకు చూసి ఆనందించి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much అండి. ఇలాగే మీ యొక్క సపోర్ట్ అనేది నాకు ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో నాకు లైవ్కి వచ్చి ఏ విధంగా అయితే సపోర్ట్ చేసి బాగా ముందుకు పంపించిన ప్రతి ఒక్కరికి thank you. అలాగే ఈ వీడియోని లాంగ్ వీడియోస్ కూడా చూడాలని అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మిగిలిన వీడియోస్ కూడా చూసి సపోర్ట్ చేయండి, ఓకేనా? Thank you, thank you so much. Bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? బాయ్.